జగిత్యాల పట్టణ అధ్యక్షులు అన్నమాట. ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారిని ఆహ్వానించాం, కానీ వారికి సమయం చిక్కక రాలేకపోయారు. జర్రిగల శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన జగిత్యాల జిల్లా మేదర్ సంఘం
దగ్గరకు ఉండు, దగ్గరకు. అయ్యో,
జై మహేంద్ర, జై మహేంద్ర, జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి.
ఒక్క నిమిషం ఆగురి. రైట్,
వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత. జై మేదరి, జై మేదరి.
Thank you. ఒక్క 2 నిమిషాలు అన్న, మీరు ఒక్క మాట్లాడితే కొంచెం
గది అదేంది ఆయన రమేష్ మామ, ఓ రమేష్ మామ, అదేంది మళ్ళీ?
భావిస్తూ, మరియు ఇంతగా ముందు కూడా మనము చాలా ప్రోగ్రాంలు చేసుకున్నాం. కానీ మనమందరం కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నట్టు మేదరులమందరం ఐకమత్యంగా ఉండి పోరాటం చేయాలి. దేనికైనా మన హక్కుల కొరకు సాధించుకోవడానికి మున్ముందు కూడా ముందుకు వెళ్ళే విధంగా అందరం ఐకమత్యంగా ఉంటే బాగుంటుంది. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఎప్పుడు లేని విధంగా మన నాయకులు సీనన్న గారి సారథ్యంలో ప్రతిరోజు ఏదో ఒకరోజు ఎమ్మెల్యేలను కానీ, మినిస్టర్లను కానీ, అధికారులను కానీ కలిసి మన మేదరుల సమస్యలు వారికి విన్నవించుకుంటూ ఏదో విధంగా మునుముందు సాగుతుండ్రు. మొన్న వచ్చిన రాష్ట్ర కొంచెం బాడీలో ఏదో విషయంలో వచ్చిన దానిలో తేడా వచ్చిన దానిలో కొంత మేదరు సోదరులు దాన్ని ఏదో అనుకున్నారు, కానీ అది ఏమి లేదు. వారు ఎంత కష్టపడుతున్నారంటే ఈ సంఘానికి మనం సేవ చేయాలి, మన జిల్లాల నాయకులను కలుపుకొని పోయి అధికారుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సమస్యలు ఏంది, ఈ బొంగు సొసైటీలు కానీ వేరే విధంగా మనకు రావాల్సినటువంటి అన్నీ ఏవి ఉన్నా కానీ లాభాలు కానీ అవన్నీ వినియోగించుకోవాలన్న ఉద్దేశంగా వాళ్ళు మున్ముందుకు సాగుతుండ్రు. కావున రాజకీయంగా ముందు ముందు పోయినప్పుడే మనం కూడా ముందుకు సాగుతాం. కాబట్టి దయచేసి ఏ గ్రామంలో మనం అన్ని గ్రామాలలో మేదరలో లేము, తక్కువ ఉంటాం. కాబట్టి ఉన్న జాగాల్లో వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలుగా కానీ అందరూ కూడా ఏకమై ఆ ఊళ్ళో ఎంతమంది ఉన్నారో ఒక్కరినో ఇద్దరినో పెట్టుకొని సపోర్ట్ చేసినట్టుంటే రాజకీయంలో మనం ఎదగగలుగుతాము. అదేవిధంగా చాలామంది భయపడతారు డబ్బుల ఖర్చాను మన్నాను, కానీ అది అట్లాంటిది పెట్టుకోకుండా ఐకమత్యంగా మన మేదరులు ఎక్కడనైతే ఉంటారో ఆ జిల్లా నుంచి కానీ మన స్టేట్ నుంచి కానీ వాళ్ళు వచ్చి మనకు సపోర్ట్గా నిల్చుంటారు. కావున దయచేసి అందరూ మీరు రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళు ఎవరైనా మున్ముందుకు పోయి స్థానిక ఎలక్షన్లలో పోటీ చేయాలని మీ అందరికీ మనవి చేస్తూ ముగించుకుంటున్నాం.
జై మేదరి. ఈరోజు జగిత్యాల జిల్లా మేదరి సంఘం ఆధ్వర్యంలో 2020-25 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కొరకు విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి జిల్లా మేదరి సంఘం తరఫున మా స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా యొక్క నమస్కారములు. మనము పిలువగానే విచ్చేసినటువంటి మన రాష్ట్ర నాయకులకు మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు. రాష్ట్ర ఈ 2 సంవత్సరాలు అన్న అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా మన దగ్గరికి విచ్చేసినందుకు మరొకసారి వారికి కృతజ్ఞతలు. రాష్ట్రంలోనే మొదటిసారి మనము ఇంత పెద్ద కార్యక్రమం మన జిల్లా నుంచే చేసుకుంటున్నామని నాకు వివిధ జిల్లాల నుంచి అధ్యక్షులు చేసి నాకు అభినందనలు తెలిపినారు. వారికి కూడా జిల్లా నుండి కృతజ్ఞతలు. ఈ క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన లోపల ఉన్నటువంటి ఐక్యత తెలపడం కొరకే ఇది చేసినాము. దీనిలో కేవలం మండల అధ్యక్షుల ఫోటోలు, జిల్లాకు సంబంధించిన నాయకుల ఫోటోలు అవే పెట్టడం జరిగింది. ఎందుకంటే దానిలో ఫోటోలు పెట్టడానికి అవకాశం ఉండదు కదా, అందరికీ అవకాశం కొందరికే వస్తుంది. ఆ అవకాశాన్ని నేను వారికి తెలియజెప్పినప్పుడు వాళ్ళందరూ సహకరించి ఈ 2వ సంవత్సరం క్యాలెండర్ ఇంత గొప్పగా బయటకు రావడం జరిగింది. సహకరించినటువంటి మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మున్ముందు కూడా ఇంకా పేజీలు పెంచుదాం. క్యాలెండర్ ఇప్పుడు కేవలం 3 పేజీలతోటే బయటికి రావడం జరిగింది. ఇది 6 పేజీలతోటి కూడా చేసుకోవచ్చు, 12 పేజీలతోటి కూడా చేసుకోవచ్చు.
వీలైతే ఆంధ్రప్రదేశ్లో ఇంకా జర టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మనకు అడ్వైజ్ ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గెస్టులుగా పిలుద్దాము. ఇక్కడనే చుట్టూ మన రౌండ్ టేబుల్ సమావేశం మాదిరిగా టేబుల్ వేసి మన డిన్నరు పెళ్ళి అయినాక డిన్నర్ పెడుతుంటారు కదా, ఆ టైప్లో పెట్టేసి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరిని గౌరవిద్దాం. అదే జగిత్యాల జిల్లాల డాక్టర్ల సమావేశం జరుగుతుందంట అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డాక్టర్లు అందరూ మన జగిత్యాలకు వచ్చే విధంగా ఒక కార్యక్రమం తీసుకొని జగిత్యాల నుంచి మేము ఈ మేదర్ కులంలో కష్టపడి చదువుకొని డాక్టర్ కాడికి వచ్చిన మీ అందరినీ మేము అభినందిస్తున్నాం మా కుల సంఘం తరపు నుంచి. అదే సందర్భంలో మిమ్మల్ని ఒక కోరిక కూడా కోరుతున్నాం. మీకున్న తెలివితేటలు, మీకున్న పరిచయాలు, మీకున్న పలుకుబడి పేద మేదర్ కులస్తుడికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే, ఏదైనా ఆపత్కాలం వస్తే, ఏదో మీకు తెలిసిన పలుకుబడితోటి, మీకున్న పరిచయాలతోటి, మీకు తెలిసిన డాక్టర్లతోటి వాడికి ఏమైనా తక్కువ ఖర్చుతోటి వాడికి వైద్యం అందించే విధంగా మీ సలహాలు ఉండాలి అని చెప్పని వాళ్ళని కోరుదాం. ఈ మాదిరిగా లాయర్లది, పోలీస్ అధికారులది, డాక్టర్లది, తర్వాత ఈ కులంలో చదువుకొని మంచి పొజిషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి చూసి మన జాతికి వాళ్ళు సేవలు అందించే విధంగా ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పని అనుకుంటున్నాం. డాక్టర్ రమేష్ గారు అంగీకరిస్తే జనవరి మాసంలోనే దానికి ఓకే ఓకే మేము మీతోటి మాట్లాడి ఏర్పాటు చేస్తాం. Thank you. Telangana Medar Mahendra సంఘం తరపున, రాష్ట్ర సంఘం తరపున మీ జగిత్యాల జిల్లాకు డాక్టర్ రమేష్ గారికి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలోనే ఇక్కడ ఒక డాక్టర్ల సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకుందాం. దాంతోపాటుగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క విలువైన సమయాన్ని నెలకు ఒక్కరోజైనా ఈ జాతి గురించి, మన కులం గురించి, మనం కులం వేరు, కులం మీద అభిమానం వేరు, కుల ఉన్మాదం వేరు. మేమే గొప్ప, మాకు మించినోడు ఎవడు లేడు, మా చేతుల కింద అందరూ ఉండాలని కొన్ని అగ్రవర్ణాలు శాసిస్తుంటాయి. వాంది కుల పిచ్చి. అయితే చాలామంది ఈ కుల సంఘంలో తిరగడం అంటే, కుల సంఘంలో పనిచేయడం అంటే కుల పిచ్చి ఉన్నట్టుగా మాట్లాడతారు. కుల పిచ్చి వేరు, కుల అభిమానం వేరు. మనం మనలాంటి మన కులంలో పుట్టిన పేద మేదరి కులస్తుల సంక్షేమం కోసం ఏం చేయాలి, ఎట్లయితే నా జాతి బాగుపడుతుంది అని చెప్పి ఇందులో చైతన్యవంతులైన కొంతమంది వాళ్ళకున్న శక్తియుక్తుల్ని, వాళ్ళకున్న పలుకుబడిని తన తోటి మేదరి కులస్తుల అభివృద్ధి కోసం ఎట్లా ఖర్చు చేయాలనేది ఆలోచించడం కోసమే మన కుల సంఘం పెట్టుకున్నాం. అంతేగాని మన మేదరి కులస్తులు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే, కూర్చోండి రమేష్ గారు, అది జడ్జి రాజన్న గారు ఒకసారి ఒక సమావేశంలో చెప్పిండు, రాష్ట్రం మొత్తం ఆయన కనికరం రాజన్న గారు మన కులస్తుడు జడ్జి గారు, ఆయన డ్యూటీ ఎక్కినప్పుడు అనుకుంటు నేను మేదరోళ్ళకి ఏదన్నా ఒక మేలు చేయాలి జడ్జిగా దిగిపోయే లోపల అని చెప్పి వచ్చిన ప్రతి కేసు షీట్ మీద కులం అని కూడా రాసి ఉంటుంది, అక్యూజ్డ్ పేరు ఉంటుంది, దాని పక్కన కూడా కులం అని ఉంటుంది. మేదర్ కులం అనేది ఎవరైనా వస్తే నేను జడ్జిగా నేను వానికి సాయం చేయాలని అనుకుంటే ఆయన దిగిపోయే లోపల ఒక్క కేసు రాలేదట. అంటే మనం ఎంత నిజాయితీ పరులమో, ఎంత సిన్సియరో, మన జాతి ఎంత గొప్పదో మీకు చెప్తున్నా. ఎందుకంటే మన దాంట్లో మన బ్లడ్ లోపలనే ఒక రకమైన ఒబీడియన్సీ, ఒక రకమైన వినయం, విధేయత, సొసైటీని గౌరవించే లక్షణం. మనం ఎవరిని డామినేట్ చేయలేం. మన దాంట్లో ఎస్ఐ అయినా ఎస్పీ అయినా, ఒకసారి ఎస్పీ అయిండు, ఆ ఎస్పీ గారు అనగానే జనరల్గా భయం భయంగా ఆయన దగ్గర పోయి కలిస్తే ఆయన మన ఎంత అంటే మన కవి వీరస్వామి గారు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. అరే ఇదేంది, ఇదెక్కడ ఎస్పీగా సార్ మీరు అంటే, ఎస్పీ అయినా నా లోపల ఉన్నది మెదరోళ్ళ రక్తమే కదా, నా లోపల ఏది డామినేషన్ అంటే పదవులు వచ్చినా హోదాలు వచ్చినా మిగిలిన వాళ్ళ మాదిరిగా మనోడు ఎంఆర్ఓ అయితే ఒక రెడ్డి ఆర్ఐ ఉంటే ఆ మండల ఆఫీసులో అంతా ఆ రెడ్డిదే నడుస్తుంటుంది. అంటే పదవులు వస్తున్నాయి కానీ అధికారం రావట్లేదు. పదవులు మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఒక ఆయన పొజిషన్ ఆఫీస్లో స్టేట్ లెవెల్.